రామచంద్రమూర్తిగా అంత కష్టపడ్డాడు. దేనికి కష్టపడ్డాడు? అంతఃశౌచం. తల్లి కౌసల్య చద్దన్నం మూట పెట్టింది అంటారు. పిల్లవాడు పూర్వం ఒక ఊరి నుంచి ఒక ఊరికి వెడుతున్నాడు అనుకోండి, ఆ వెడుతున్నప్పుడు ఒక మాట చెప్తూ ఉండేది, ఒరేయ్ నాన్న నీకు చద్దన్నం కట్టిస్తానురా, మధ్యాహ్నం అయిన తర్వాత అన్నం తిను అప్పుడు వెళ్ళు అంటూ ఉండేది. మధ్యాహ్నం అయిన తర్వాత ఏ చెట్టు కింద కూర్చుని సద్దన్నం తినేవారు. సద్దన్నం తింటే ఒంటికి బలం అని చెప్పి. అందుకే అమ్మ పెడితే అన్నం పెట్టేది. అమ్మ అంతే, భార్య అంతే. వాళ్ళిద్దరూ ఎప్పుడూ ఆయన యొక్క సౌఖ్యం, ఆయన శరీరం, ఆయన అభ్యున్నతి, ఆయన గౌరవం, ఆయన వృద్ధిలోకి రావడం, దాని గురించి ఆలోచిస్తారు. తల్లిలా ఉపకారం చేసేవాళ్ళు ఉండరు, భార్యలా ఉపకారం చేసేవారు ఉండరు. మనిషి వృద్ధిలోకి రావడానికి ప్రధాన హేతువులు తల్లి, భార్య. వారికి కృతజ్ఞత చెప్పడం నిజానికి ఎవరికి సాధ్యం అవుతుంది? ఎవరు చెప్పలేరు. తాను మృత్యు సదృశమైన వేదన పొంది భర్తగారి వంశం నిలబెట్టేటటువంటి భార్యకి నువ్వేమిచ్చి రుణం తీర్చుకోగలవు? ఆమె ఏం కోరుతుంది? రెండు కోరుతుంది. ఒకటి, నా ఆయుర్దాయం కూడా పోసుకొని నువ్వు బతకరా అని కొడుకుని అడుగుతుంది. అది తల్లికే చెల్లింది. ఏ తండ్రి ఆ మాట అనడు, నా ఆయుర్దాయం పోసుకుని నువ్వు బ్రతుకనడు. తల్లి అంటుంది, నా ఆయుర్దాయం పోసుకుని నువ్వు బ్రతుకంటుంది. మీ చేతులలో నేను వెళ్ళిపోవాలి పసుపు కుంకాలతో అంటుంది. నాకన్నా ముందు మీరు వెళ్ళాలని ఏ స్త్రీ అనదు. అంటే ఆమె ఎవరు? నీతో కలిసి పుట్టిందా? నీకు పరిచయం ఉందా? నీ చిటికిన వేలు పట్టుకుని వచ్చి ఇంటి పేరు వదిలిపెట్టి, వంశం వదిలిపెట్టి, తన ఊరు వదిలిపెట్టి, తన వారిని వదిలిపెట్టి, నువ్వు సర్వస్వమని నీతో బ్రతికి నీ వంశాన్ని నిలబెట్టి జనన మరణ సదృశమైనటువంటి మృత్యువేదన పొంది ఆమె ప్రసూతి గృహంలోంచి బయటికి వచ్చి వంట చేసి పెట్టి నీ ధర్మానికి ఆలంబనమై ధర్మపత్ని అని కీర్తింపబడింది. ఎంత ఉన్నతురాలు! తల్లికి భార్యకి ఎవరు కృతజ్ఞత చెప్పగలరు?